Lymphocytes ఇతర కణాలతో పోలిస్తే దీని కణం చిన్నదిగా ఉంటుంది. మొత్తం తెల్ల రక్త కణాలలో పెద్ద కేంద్రకం గల కణాలు ఇవి. ఇవి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. అలాగే ఇవి రెండు రకాలు, అవి బి లింఫోసైట్స్, టీ లింఫోసైట్స్. ఉదాహరణకు మన శరీరంలోనికి ఏదైనా బ్యాక్టీరియా వస్తే ఆ బ్యాక్టీరియాపై ప్రోటీన్ are polysaccharide చేత ఏర్పడిన ప్రత్యేకమైన నిర్మాణం ఉంటుంది. ఈ నిర్మాణాన్ని ప్రతిజనకం అని అంటారు. ఈ ప్రతిజనకం ప్రతి సూక్ష్మజీవి ఆర్ లేదా బ్యాక్టీరియాపై ఉంటుంది. ఏదైనా బ్యాక్టీరియా కానీ సూక్ష్మజీవి కానీ శరీరంలోనికి ప్రవేశించినప్పుడు బ్యాక్టీరియాపై ఉన్న ప్రోటీన్ను కానీ లేదా ప్రతిజనకమును టీ లింఫోసైట్స్ గుర్తిస్తాయి. ఈ టీ లింఫోసైట్స్ ఈ సమాచారాన్ని బి లింఫోసైట్స్కి పంపించడం జరుగుతుంది. అప్పుడు ప్రతిజనకాలకి ప్రతి వ్యతిరేకంగా ప్రతిదేహాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రతిదేహాలు బ్యాక్టీరియాపై పోరాడి నాశనం చేయడం జరుగుతుంది. దీనివలన మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.